అన్ని రోజులు సన్నజాజులయ్యి అందంగా అల్లుకుందాం చిన్ని మందిరం. నిన్న ఊహలే నేటి ఊయలై గారంగా పెంచుకుందాం స్నేహబంధనం. రంగేళి సంతోషాల చందనం చల్లుతూ ఈ గాలి అందుకుంది కొత్త జీవితం. ప్రతి పూట పూల బాటగా సుమ స్వాగతాలు పాడగా స్వప్నసీమ చూద్దాం, జత జైత్రయాత్ర చేద్దాం. హాయ్, హలో, నమస్తే, welcome to my channel Ammadeevena Shailaja. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా నాకంటే ఇంకా చాలా బాగుండాలని ఆ మహాశివుణ్ణి వేడుకుంటూ welcome to today's vlog అండి. ఈ వ్లాగ్ వచ్చేసి ప్రశాంతమైన జీవన తరంగాలలో అని టాపిక్ పెట్టుకొని చేస్తున్నానండి. ఇప్పుడున్న బిజీ బిజీ లైఫ్లో చాలామందికి టెన్షన్స్ తప్ప ప్రశాంతత చాలా కరువైందని నా ఉద్దేశం అండి. చిన్న పిల్లల కానుంచి పెద్ద వయసు వాళ్ళందరికీ కూడా ప్రతిరోజు, ప్రతి పూట, ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ కూడా చాలా టెన్షన్ తోటే మన లైఫ్ని లీడ్ చేస్తున్నామని నేను అట్లే ఫీల్ అవుతాను. ప్రతి ఒక్కరు కూడా అలాగనే ఫీల్ అవుతున్నారండి. మీరేమంటారండి? Comment, like, share, subscribe my channel అండి. సబ్స్క్రైబ్ చేశాక గంట సింబల్ని నొక్కండి, ఆల్ అని వస్తుంది. అప్పుడు అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి. లైక్ చేస్తే చాలామందికి ఈ వ్లాగ్స్ వెళ్తాయండి. మంచి మంచి టాపిక్స్తో చేద్దామని స్టార్ట్ చేశానండి నా YouTube journey. Please support me. ఈరోజు టాపిక్ వచ్చేసి ప్రశాంతమైన జీవన తరంగాలలో. ప్రతి ఒక్కళ్ళకి సైకలాజికల్గా కానీ, వర్క్ పరంగా కానీ, మన లైఫ్ ఎలా లీడ్ చేయాలనే విషయాల్లో చాలామందికి టెన్షన్ ఉంటుందండి. చిన్నపిల్లలకేమో చదువుల గురించి, చిన్నపిల్లలకు కూడా మనం పెద్దవాళ్ళం పేరెంట్స్ కూడా చాలా టెన్షన్ పెడతామండి. వాళ్ళకు అసలు ప్రైవసీ కానీ ఫ్రీడమ్ కానీ ఇవ్వకుండా, ఆడుకోవడానికి కూడా చాయిస్ లేకుండా ఇంట్లోనే బంధించేసి ఈ అపార్ట్మెంట్ లైఫ్లో ఇట్లాంటి జీవనం గడుపుతున్నారు. పెద్దయ్యాక పిల్లలు చాలా మంచి లైఫ్ని గడపాలంటే మనం పేరెంట్స్ మీ వాళ్ళకి చాలా సపోర్ట్గా ఉండి వాళ్ళకి ఇష్టమైన అభిరుచులు, ఏ రంగంలో వాళ్ళకి అభిరుచి ఉందో వాళ్ళకి ఆ రంగంలో ప్రవేశం కల్పించి కొంచెం తర్ఫీదునివ్వాలండి. నేను ప్యూర్గా తెలుగు మాట్లాడతానని అంటుంటారు. అవునండి, నాకు కొంచెం తెలుగు బాగా బాగా ఇష్టమండి. ఫస్ట్ మదర్ టంగ్, మాతృభాష లేనిదే మనం ఏ భాష నేర్చుకోలేమని నా ఉద్దేశం అండి. ఫస్ట్ మాతృభాష నేర్చుకోవాలండి. ఈ పొద్దు రేపు నాకు చాలా బాధ కలుగుతుందండి. తెలుగులో ఆ పదం యొక్క అర్థం తెలియదని చాలామంది మా ఇంట్లో వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారండి. ఇదిగో చూడండి, మొన్న శివాలయంకి వెళ్ళాం కదా, అక్కడ ఈ కాళ్ళు లేని వ్యక్తి దొగ్గాడుతూ పాకుతూ గుడికొచ్చాడండి. ఇలాంటి వ్యక్తులను చూస్తే నాకు చాలా బాగా అనిపిస్తుందండి. దేవుడు వీళ్ళకు ఒక శిక్ష వేశారు అని కూడా కాకుండా మళ్ళీ దేవుని మొక్కాలని మంచి సహృదయంతో దైవ సన్నిధికి వచ్చి దేవుని మొక్కుతున్నాడండి. ఆయన రోజు వస్తాడంట, భజన చేస్తాడంట. ఇంకా నేను నిన్న అప్లోడ్ చేసిన ఒక వీడియోలో ఒక ఆమె, అంటే 30 ఇయర్స్ ఉంటాయి, ఆమె రోడ్డుపై తాగి పడిపోయిందండి. ఈ సమాజం ఎటువైపు వెళ్తుంది? కాళ్ళు చేతులు మంచుకున్న వాళ్ళు కూడా ఇట్లా చెడు అలవాట్లకు, వ్యసనాలకు బానిసలవుతూ అటు ఇంట్లో వాళ్ళకి, ఇటు బయట వాళ్ళకి, బయట సర్కిల్లో కూడా మంచి పేరు లేకుండా కనుమరుగైపోతారండి. మన జీవితం చాలా చిన్నది, దాన్ని దేవుడు మనకు అవకాశాన్ని ఇచ్చాడు. దాన్ని సఫలీకృతం చేసుకొని వెళ్ళడమే మన జీవన పరమావధిగా పెట్టుకొని ఉన్నన్నాళ్ళు మంచి అలవాట్లతోటి, మంచి అభిరుచులతోటి, జీవితాన్ని మంచి అలవాట్లతోటి కొనసాగిస్తే మన తదుపరి వచ్చే వంశాల వాళ్ళు కానీ, మన తర్వాత తరం, నెక్స్ట్ తరం వాళ్ళు కానీ మనల్ని చూసి మంచిగా తయారవ్వాలని నా ఉద్దేశం అండి. ఇప్పుడు మనం చనిపోయాక ఒక తరము రెండు తరాలు గుర్తుపెట్టుకోవడం చాలా కష్టం అండి. ఎవరి జీవితం చాలా ఫాస్ట్ అయిపోతుందండి. మా నాన్నమ్మ వాళ్ళు ఉన్న జీవితము చూసాము, మా నాన్న వాళ్ళు చూసాము. ఇప్పుడున్న చూస్తే ఇప్పుడున్న జనరేషన్లో మనకు చిన్నప్పుడే దూరం అయిపోతున్నారండి పిల్లలు. హాస్టల్ లైఫ్ చదివించాల్సిన అవసరం వస్తుంది. రేపొద్దున వాళ్ళు బతకాలి అంటే మంచిగా చదివించాలనే ఉద్దేశంతో దూరంగా పెట్టి చదివిస్తున్నాము. సో మన అలవాట్లు వాళ్ళకి రాకపోవచ్చు, కాకపోతే వచ్చిన రోజులన్నా, హాస్టల్ నుంచి వచ్చిన రోజులన్నా వాళ్ళకి బయటకెళ్ళి మంచిగా ఆటలు ఆడమని చెప్పాలి. తర్వాత వాళ్ళతో మనం చాలా సమయం గడపాలండి. పిల్లలకి వాళ్ళ సైకలాజికల్గా ఆలోచనలు ఏమున్నాయి, నెగటివ్ ఫీలింగ్స్ ఉంటే వాటిని తుడిచివేసి పాజిటివ్ మైండ్ తెచ్చిపెట్టాలండి. ఏమంటారండి? నేనైతే ఇలా ఆలోచిస్తానండి. పెద్దవాళ్ళు కూడా, ఇంట్లో పెద్దవాళ్ళకు కూడా వాళ్ళ దగ్గర మాట్లాడకపోవడం జరుగుతూ ఉంటుందండి. మనం కూడా మన లైఫ్లో మనం మధ్య వయస్కులం కూడా పిల్లల్ని, పెద్దవాళ్ళని కేర్ చేస్తూ మనం కూడా జీవితాన్ని కోల్పోతున్నాము. మనం కూడా కొంచెం మంచిగా ఉండాలంటే ఉదయపు నడక, గుడి దైవ దర్శనము, తర్వాత కొన్ని మంచి అలవాట్లు, మన బ్యూటీని పెంపొందించుకోవడము, అలా ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవాలని నా ఉద్దేశం అండి. ఏమంటారు? ఇంకా తర్వాత ఈ ప్రశాంతమైన జీవితంలో మనం ఎన్నో పాజిటివ్ థాట్స్ తోటి లైఫ్ని లీడ్ చేయాలని నా ఉద్దేశం అండి. Please like, share, subscribe my channel అండి. మీకు నచ్చితేనే చేయండి. మళ్ళీ మంచి విషయాలతో మళ్ళీ కలుస్తానండి. బాయ్. ammadeevenashailaja.